ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండాలని ఎమ్మెల్సీ కోటి రెడ్డి తెలిపారు. ఆధ్యాత్మిక చింతన భక్తిభావంతోనే మానసిక ప్రశాంతత లభిస్తుందని అన్నారు. నిడమనూరు మండలం నారమగూడెం గ్రామంలో శ్రీ సీతారామచంద్రస్వామి ధ్వజస్తంభ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ మహోత్సవానికి శాసనమండలి సభ్యుడు ఎంసీ కోటి రెడ్డి హాజరయ్యారు. శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో వేద పండితులతో మంత్రోచ్చారణ నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండాలని, ప్రతి ఒక్కరూ భక్తిభావాన్ని కలిగి ఉండాలని అన్నారు. అనంతరం ఆయనను శాలువాతో ఘనంగా సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ బైరెడ్డి వెంకట్రెడ్డి, గ్రామ మాజీ సర్పంచ్ కొండా శ్రీనివాసరెడ్డి, దేవాలయాల కమిటీ చైర్మన్ బైరెడ్డి సత్యరెడ్డి, బైరెడ్డి సత్యనారాయణరెడ్డి, కొత్తపల్లి మాజీ సర్పంచ్ తేరా రాఘవరెడ్డి, గ్రామస్తులు సైదిరెడ్డి వెంకట్రెడ్డి, గడ్డం గోవిందరెడ్డి, గడ్డం సత్యనారాయణరెడ్డి, పొంతటి యుగేందర్ రెడ్డి, వెంకన్న యాదవ్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సరే, బాధ ఉంది కానీ బాధ ఉంది కానీ మీరైతే వచ్చారు, చేసుకో అయిపించుకొని పోదు.